కర్నూలు జిల్లా కోసిగి మండలం సాతనూరు కొట్టాల గ్రామంలోని విద్యార్థుల చదువులనే కాదు, వారి ప్రాణాలను కూడా గాలికి వదిలేశారు అధికారులు. శిథిలావస్థకి చేరి ఇనుప రాడ్డు సాయంతో నిలిచిన భవనంలో విద్యార్థులకు చదువులు చెబుతూ కాలక్షేపం చేస్తున్నారు అధికారులు. ఆ భవనంలోని వరండాలో దాదాపు 5 అడుగుల చుట్టుకొలత గల విస్తీర్ణం పైకప్పు ఒక్కసారిగా కూలిపోయింది. అదృష్టవశాత్తు అది కూడా ఆదివారం కావడంతో విద్యార్థులకు ప్రాణాపాయం తప్పింది. ఈ విషయమై మండల విద్యాశాఖ అధికారి శ్రీనివాస్ను వివరణ కోరగా, పాఠశాలను తాను పరిశీలించానని, గతంలో జరిగిన విషయాలు తన దృష్టికి రాలేదన్నారు. జరిగిన సంఘటనపై ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కారానికి కృషి చేస్తామని తెలిపారు.
ఎస్ కొట్టాల, సాతనూరు కొట్టాల గ్రామము. నా పేరు S Ravikumar, chairman, school chairman. మేము గత 15 సంవత్సరాల నుంచి ఈ ప్యాచ్లు ఊడిపోతున్నాయని కంప్లైంట్ ఇస్తున్నాము. మధు అనే టీచర్ ఉండేవారు, ఆయనతో కూడా కంప్లైంట్ పెట్టించినాము. అయినా పట్టించుకోలేదు. ఆయన 5 సంవత్సరాలు చేసిన తర్వాత మమ్మ అంతా తల్లిదండ్రులను పిలిపించి మీటింగ్ పెట్టుకొని, సిమెంట్ ఎత్తిచ్చి దానికి ప్లాస్టర్ కూడా చేయించుకున్నాం మామే. మా స్కూల్ని మేమే తయారు చేసుకొని, మరి ఇప్పుడు ఒక 5 సంవత్సరాలు అయిపోయిన తర్వాత గోకరి సార్ అని వచ్చినాడు. ఆయన వచ్చిన తర్వాత కూడా ఆయన కంప్లైంట్ పెట్టించినాం ఆయనతో కూడా. మరి అప్పటికి పెచ్చులు ఊడనీకి తయారైంది. తర్వాత వచ్చి మరి బద్రి సార్ వచ్చినాడు, ఆయనతో కూడా కంప్లైంట్ పెట్టించినాము, ఇంజనీర్ సార్కి వాళ్ళకంతా కూడా. తర్వాత ఇప్పుడు అరుణ్ సార్ వచ్చినాడు. ఈయనతో అంటే ఇన్ని సంవత్సరాలుగా కంప్లైంట్లు పెట్టినా కూడా ఈ స్కూల్ని ఎవరు పట్టించుకోవడం లేదు. ఈ పాఠశాలలో దగ్గర దగ్గర 22, 23 మంది పిల్లలు ఉంటున్నారు. ఏదో అది మధ్యప్రదేశ్లోనే ఒక్క పాపకే స్కూల్కి పోవాలని రోడ్డే వేయించినారు. అలాంటి ప్రభుత్వం ఇక్కడైతే మా కొట్టాల్లోనైతే ఇంతలేసిన స్కూల్కి పెచ్చులు ఊడిపోతాయన్న, పిల్లలు చనిపోతారన్న ఎవరు పట్టించుకోవడం లేదు అధికారులు. ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినామంటే ఒక 20 సార్లు కంప్లైంట్ ఇచ్చినాము, ఇచ్చినా కూడా పట్టించుకోవడం లేదు. ఈరోజు సండే కాబట్టి సరిపోయింది. ఈ రోజు కానీ పిల్లలు ఉంటే అదంతా ఒక 10 మంది దాకా చనిపోయేటట్లు పెచ్చులు పడిపోయినాయి. స్కూల్ని, మా కొట్టాల స్కూల్ని అభివృద్ధి చేసి మా పిల్లలకు మంచి చదువులు కల్పించాలని ప్రభుత్వాన్ని మనస్పూర్వకంగా అడుగుతున్నాము.